అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియపరుచుకుంటున్నాను. ఈరోజు దేవుని పరిశుద్ధ మాటను చూద్దాం. హగ్గయి గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనం. ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. ఆమేన్. దేవుడు ఈరోజు మనకు ఇచ్చినటువంటి వాగ్దానము గనక చూసినట్లయితే, ఈరోజు మొదలుకొని దేవుడు మనలను ఆశీర్వదించాలని ఆశిస్తూ ఉన్నాడు. అయితే మనము ఆయనకి అయిష్టంగా జీవిస్తున్నామేమో ఒక్కసారి మనం ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఆయనకి అయిష్టమైనటువంటి ఏ కార్యమైనా మనలో గనక ఉన్నట్లయితే దాన్ని విడిచి ఆయనను వెంబడిద్దాం. అప్పుడు ఆయన వాగ్దానము మన హృదయంలో, మన జీవితంలో, మన పరిచర్యలో, మన దినమంతట్లో ఆయనిచ్చు వాగ్దానము నెరవేరుతుంది. కాబట్టి అట్టి కృప, అట్టి ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.